Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే పూరీలోకి ఆలు కర్రీ సేమ్ హోటల్లో ఎలా చేస్తారో అలా చూపిస్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆలుని ఉడకబెట్టేసుకొని పైన పొట్టు తీసేసాను. తర్వాత చూడండి, వీడియోలో చూపించిన విధంగా స్మాష్ చేసేసాను మొత్తం. తర్వాత టూ స్పూన్స్ శనగపిండిని ఒక బౌల్లో వేసేసుకున్నాను. చాలా టేస్టీ అండ్ చాలా ఈజీ కూడా. అలాగే దోశ మధ్యలో కూడా పెట్టే పెట్టొచ్చు ఈ కర్రీని. చూడండి, ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. సో ఆ టూ స్పూన్స్ శనగపిండిలో నేను వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుతున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కలపాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసి బౌల్ వేడయ్యాక ఆయిల్ వేస్తున్నాను. చూడండి, నేను ఒక పావులో హాఫ్ వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యాక వన్ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసాను. అలాగే ఒక పచ్చిమిర్చి ఒక ఫైవ్ చిన్న చిన్నగా కట్ చేసేసుకొని వేసుకున్నాను. కొంచెం కారం ఎక్కువగానే ఉన్నాయి, మీరు కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక చిన్న ఆనియన్ కూడా వేసాను. ఆనియన్ కూడా ఆయిల్లో వేగాక ఒక స్పూన్లో హాఫ్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా కొంచెం వేగాలి. సేమ్ హోటల్లో తిన్న ఫీల్ వస్తుంది, చాలా బాగుంటుంది అండ్ సింపుల్ కూడా. మీరు కూడా ట్రై చేయండి. నేను ఆలు ఒక చిన్న అంటే మీడియం సైజు మూడు నాలుగిటిని ఉడకబెట్టాను. అలాగే ఆలుగడ్డలని నెక్స్ట్ ఒక చ కరివేపాకు రెమ్మ కూడా క్లీన్ చేసేసుకొని వేసుకున్నాను. ఒక చిటికెడంత పసుపు కూడా వేస్తున్నాను చూడండి. ఆకు వేగ కరివేపాకు వేగాక సో ఒక వన్ మినిట్ అయి పసుపు వేసి వన్ మినిట్ అయ్యాక నేను స్మాష్ చేసిన ఆలుగడ్డ ఆలుగడ్డ పేస్ట్ని కూడా వేసేస్తున్నా. వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండాలి. నేను ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. తర్వాత నేను తగినంత సాల్ట్ వేసుకుంటున్నా. నేనైతే స్పూన్లో హాఫ్ వరకు వేసాను, మీరు టేస్ట్ని బట్టి వేసేసుకోండి.
సో సాల్ట్ వేసాక కూడా కలిపాను. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, మహా అయితే ముందు మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. ఇప్పుడు శనగపిండి వాటర్ని కూడా వేసేసి ఉండలు లేకుండా కలుపుతున్నా చూడండి. వీడియోలో చూపించిన విధంగా కలపాలి. మధ్య మధ్యలో కొంచెం ముక్కలున్నా పర్లేదు, నోటికి తలుగుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సో నేను ఇది చిక్కగా అనిపించింది, మీకు వాటర్ పోయడం చూపించలేదు వీడియోలో, కానీ ఇంకా కొన్ని వాటర్ వేసుకోవాలి. వేసుకున్నప్పుడు చూడండి ఇలా అవుతుంది. టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకోండి. Recipe ready. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thanks for watching.